సార్ నమస్కారం సార్. సార్ ముఖ్యంగా కొన్ని ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి ప్రధాన అంశాలపై చర్చ విశ్లేషణ అందించేందుకు ఉన్నారు. ఇక అన్ని పార్టీలకు పెను సవాలుగా మారిన లోక్సభ ఎన్నికలు, మెజారిటీ స్థానాలు గెలిస్తేనే congress సర్కార్కు సుస్థిరత. అంటే BJP కనుక పది సీట్లు వస్తే రేవంత్ సర్కార్ కూలిపోతుందని చెప్పేసి కూడా విపక్ష పార్టీలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు congress సర్కార్కు సుస్థిరత ఏ విధంగా ఉండబోతుంది?
అంటే BJP కి పది సీట్లు రావడానికి రాష్ట్రంలో congress ప్రభుత్వ మనుగడకు ఏంటి సంబంధం, అది క్వశ్చన్. సో ఇది మనకు గతంలో అనుభవాలే తీసుకుందాం. ఐదేళ్ళు వెనక్కిపోతే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల్లో BJP అధికారం కోల్పోయింది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో congress గెలిచింది. కర్ణాటకలో కా BJP సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మాత్రమే ఎమర్జ్ అయ్యి congress జేడీఎస్ల ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికలు సేమ్ డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్లో అసెంబ్లీ ఎన్నికలు, టూ థౌజండ్ నైన్టీన్లో లోక్సభ ఎన్నికలు. ఆ లోక్సభ ఎన్నికల్లో BJP ఒక రకంగా స్వీప్ చేసింది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల్లో అరవై ఐదు సీట్లు ఉంటాయి. ఇందులో మోర్ దెన్ సిక్స్టీ సీట్లు BJP కి వచ్చాయి. కర్ణాటకలో ఇరవై ఎనిమిది సీట్లు ఉంటాయి. అందులో ఒక ఇండిపెండెంట్ కూడా BJP మద్దతు ఇచ్చి గెలిపించుకుంది. టోటల్గా ఇరవై ఆరు సీట్లు వచ్చాయి. సో అందువల్ల ఢిల్లీలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఓడి ఘోరంగా ఓడిపోయింది, ఆప్ గెలిచింది. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు ఏడుకు ఏడు సీట్లు BJP స్వీప్ చేసింది. సో ఈ ఈ కాంటాక్ట్ ఈ ఈ ఈ అనుభవాలు ఏమైనాయి, తర్వాత అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనాయి? సో ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో వస్తున్న క్వశ్చను, అసెంబ్లీ ఎన్నికల్లో congress గెలిచింది, లోక్సభ ఎన్నికల్లో BJP బెటర్గా పర్ఫామ్ చేస్తే congress ప్రభుత్వం ఏమవుతుంది? ఎందుకంటే సాధారణంగా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో BJP బెటర్గా పర్ఫామ్ చేస్తుంది. అది సా సాధారణంగా ఎక్కడైనా జరిగేటువంటి ధోరణి అది. అందులో మోడీ హయాంలో ఈ ధోరణి మరింతగా కూడా పెరిగింది. సో అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో BJP పర్ఫార్మెన్స్ రిలేటివ్లీ ఆ వారి అసెంబ్లీ ఎలక్షన్ పర్ఫార్మెన్స్తో పోలిస్తే బెటర్గా ఉంటుంది. కానీ మెజారిటీ, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కూడా ఒక స్పెక్యులేషన్ ఇచ్చారు, BJP తెలంగాణలో కూడా నెంబర్ వన్ లేదా నెంబర్ టూ పొజిషన్లో ఉంటుంది అని. ఒకవేళ తెలంగాణలో BJP నెంబర్ వన్ పొజిషన్గా ఉంటే congress ప్రభుత్వం సుస్థిరత ప్రమాదంగా ఏర్పడుతుందా? కానీ మీరు ఈ అన్ని రాష్ట్రాలు చూస్తే ఏం జరిగింది? ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని ఓ ఇబ్బంది పెట్టడానికి BJP సర్వశక్తులు ఒడ్డింది. కానీ ఇప్పటికీ కేజ్రీవాల్ ప్రభుత్వం మనుగడకి ఎలాంటి ప్రమాదం కలగలేదు. కారణం, ఢిల్లీ అసెంబ్లీలో తిరుగులేని మెజారిటీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఉంది.
ఇక రా మధ్యప్రదేశ్లో BJP ఆపరేషన్ కమలం చేసింది. చేయగలిగింది ఎందుకంటే అక్కడ congress నాయకుడు జ్యోతిరాదిత్య సింధియా ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, కమల్నాథ్ కూడా ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. అధిష్టానం కమల్నాథ్ వైపు మొగ్గు చూపింది. దాంతో జ్యోతిరాదిత్య సింధియా తిరుగుబాటు చేశాడు, కేంద్రంలో మంత్రి అయ్యాడు. ఆ రాష్ట్రంలో శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వంలో BJP ప్రభుత్వం ఏర్పడింది. వాస్తవానికి జ్యోతిరాదిత్య సింధియా కాంగ్రెస్లో ముఖ్యమంత్రి పదవి రాలేదని అసంతృప్తి బయటకు వచ్చాడు. ఆయన BJP లో కూడా ముఖ్యమంత్రి పదవి రాలేదు, కేంద్ర మంత్రి పదవి మాత్రమే వచ్చింది. అందు మధ్యప్రదేశ్లో ఆ రకంగా BJP అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చింది. రాజస్థాన్లో సచిన్ పైలట్ నాయకత్వంలో కాంగ్రెస్లో తిరుగుబాటు వచ్చింది. ఒక దశలో అశోక్ గెహ్లాట్ ప్రభుత్వం ఉంటుందా అనే అనుమానం కలిగింది. కానీ అశోక్ గెహ్లాట్ వంద మంది ఎమ్మెల్యేల మద్దతును గట్టిగా నిలుపుకోగలిగాడు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత BJP ఆపరేషన్ పరోక్షంగా జరిగినా అక్కడ congress ప్రభుత్వం ఏమీ కూలిపోలేదు. ఛత్తీస్గఢ్లో భూపేష్ బఘేల్ సింగ్దేవ్ల మధ్య ముఖ్యమంత్రి పదవికి పోటీగా వచ్చింది. భూపేష్ బఘేల్ సీఎం అయ్యాడు. సింగ్దేవ్ మధ్యలో అసంతృప్తి చెందిన ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి పదవితోనే ఆయన సరిపుచ్చుకున్నాడు. కానీ అక్కడ ఆయన ఏం తిరుగుబాటు చేయలేదు. ఆపరేషన్ లోటస్ కూడా జరగలేదు. ఇక కర్ణాటకలో congress జేడీఎస్ల ప్రభుత్వం, BJP సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అయింది. అక్కడ congress నుంచి జేడీఎస్ నుంచి BJP ఎమ్మెల్యేలను తీసుకో లాక్కోగలిగింది. కర్ణాటకలో congress జేడీఎస్ ప్రభుత్వం పతనమై BJP ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఈ అన్ని రాష్ట్రాల అనుభవాలు నేను ఎందుకు చెప్తున్నా అంటే, సరిగ్గా తెలంగాణలో ఏ ప్రశ్న అయితే మనం అడుగుతున్నామో, BJP కే మెజారిటీ లోక్సభ సీట్లు వస్తే రా congress ప్రభుత్వం ఏమవుతుంది అని ఈ అన్నదానికి ఈ రాష్ట్రాల అనుభవాలు ఒక ఉదాహరణ. ఇప్పుడు నేను ఐదు రాష్ట్రాలు చెప్పాను. ఢిల్లీలో ఏమీ కాలేదు, కారణం ఆప్కు తిరుగులేని మెజారిటీ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్కు తిరుగులేని మెజారిటీ లేదు. ఇక రాజస్థాన్లో సచిన్ పైలట్ లాగా, మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా లాగా, కాంగ్రెస్లో తెలంగాణ కాంగ్రెస్లో ఎవరో ఒక నాయకుడు ఎమర్ బయటపడే అవకాశాన్ని ఎవరూ కొట్టిపారేయలేము. ఎందుకంటే అది అక్కడ జరిగింది, ఇక్కడ కూడా జరిగే అవకాశం. అందుకే శివసేనలో ఏక్నాథ్ షిందే లేచినట్లు కాంగ్రెస్లో ఏక్నాథ్ షిందే లేస్తారని చర్చ రావటానికి కారణం అది. ఇక కానీ ఒక తేడా, మౌలికమైన తేడా మీకు ఛత్తీస్గఢ్లో congress పార్టీ స్పష్టమైన మెజారిటీ ఉంది. అక్కడ కాంగ్రెస్లో ఆ స్థాయిలో ముసలం పుట్టలేదు, అక్కడ ప్రభుత్వం ఏమీ కాలేదు. రాజస్థాన్లో కాంగ్రెస్లో ఒక పెద్ద తిరుగుబాటు జరిగిన BJP దానికి పర ప్రత్యేక పరోక్షంగా సహకరించి ఉన్నా కానీ రాజస్థాన్లో ప్రభుత్వం పడిపోలేదు. అంతే. దీని అర్థం ఏంటి? ఎస్, ఒక కామనాలిటీ ఏంటి రాజస్థాన్, మధ్యప్రదేశ్కు తెలంగాణకి ఏంటి కామనాలిటీ అంటే ఆ రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్కు కంఫర్టబుల్ మెజారిటీ లేదు. సో ఇక్కడ కూడా మీకు తెలంగాణలో కూడా కం వెరీ కంఫర్టబుల్ మెజారిటీ మెజారిటీ ఉన్నమాట నిజం, కానీ అరవై ఐదు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు, వెరీ కంఫర్టబుల్ మెజారిటీ లేదు కనుక ఇక్కడ కనుక ఒక సింధి ఒక జ్యోతిరాదిత్య సింధియానో, ఒక సచిన్ పైలటో, ఒక ఏక్నాథ్ షిందేలో కనుక ఎమర్జ్ అయితే congress ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకమవుతుంది అన్నది అనుమానం. కానీ ఒక మౌలికమైన తేడా ఆ రాష్ట్రాలకు తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితికి ఉంది. ఆ తేడా ఏంటంటే మీరు మధ్యప్రదేశ్లో BJP అధికారంలోకి రాగలిగింది, congress ప్రభుత్వం పతనమైంది. కారణం అక్కడ BJP ప్రధాన ప్రతిపక్షంగా అంటే అది కొద్దిమంది ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే అధికారం వచ్చే స్థితిలో BJP ఉంది. ఆ ఆ BJP ఆ స్థితిలో లేని ఢిల్లీలో ఏమీ చేయలేకపోయింది. అంటే రెండు కండిషన్స్ ఈ నాలుగు రాష్ట్రాల అనుభవాలు. కర్ణాటకలో కూడా మీకు BJP కి నూట అర డజన్ సీట్లు వస్తే అధికారం వచ్చే పరిస్థితిలో ఉంది. అందువల్ల మధ్యప్రదేశ్ కానీ మీకు కర్ణాటక కానీ congress ప్రభుత్వాల పతనమై BJP ప్రభుత్వాల పార్లమెంట్ ఎన్నికల తర్వాత రావటానికి ఒక కారణము కాంగ్రెస్లో ముసలం పుట్టాలి, నెంబర్ వన్. ఆ ముసలము congress ప్రభుత్వాన్ని కూల్చే స్థాయిలో ఉండాలి. నెంబర్ టూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ స్ట్రైకింగ్ డిస్టెన్స్లో ఉండాలి. అంటే అది కొద్దిమంది ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే అధికారం వచ్చేటువంటి పరిస్థితులు ఉండాలి. ఈ రెండు కండిషన్స్లో రెండవ కండిషన్ తెలంగాణలో లేదు. మొదటి కండిషన్ ఉంది కాంగ్రెస్లో కూడా. అక్కడ మీకు ఛత్తీస్గఢ్, మీకు రాజస్థాన్లోనూ మధ్యప్రదేశ్లోనూ జరిగినట్లు జరగదు అని నేనేం చెప్పడం లేదు, ఆ పాసిబిలిటీ ఉంది. కానీ సెకండ్ కండిషన్ ఏదైతే ఉందో ఆ రాష్ట్రాల్లో, అంటే BJP స్ట్రైకింగ్ డిస్టెన్స్లో ఉంది, కొద్దిమంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే ప్రభుత్వం వచ్చే పరిస్థితిలో మా మధ్యప్రదేశ్లో ఉండే, కర్ణాటకలో ఉండే, ఆ పరిస్థితి తెలంగాణలో లేదు. ఇది మౌలికమైన డిఫరెన్స్. తెలంగాణలో BJP కి ఉన్నది ఎనిమిది మంది ఎమ్మెల్యేలే. పోనీయండి, BJP బీఆర్ఎస్ కలిస్తే నలభై ఏడు మంది ఎమ్మెల్యేలు అవుతారు. అందులో ముగ్గురు ఆల్రెడీ కాంగ్రెస్కి వెళ్ళారు కనుక నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు వెళ్తారు. సో అధికారం రావాలంటే ఒక పదహారు మందో పదిహేడు మందో congress ఎమ్మెల్యేలు BJP బిలోకి రావాలి. అప్పుడు BJP బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే BJP బీఆర్ఎస్తో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తానికి సిద్ధంగా ఉంటుందా? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల అనుభవం మనకు తెలుసు. BJP బీఆర్ఎస్ ఒక్కటే అన్న భావన కలిగితేనే BJP బాగా దెబ్బతిన్నది. సో మరోసారి ఆ పొరపాటు BJP చేస్తుందా? ఒక bandi sanjay ని మార్చకపోవడము, Kavitha అరెస్టు పైన జరిగిన వ్యవహారమే ప్రజలకు అనుమానం కలిగించి BJP ని దెబ్బతిన్నది. సో ఒక రేపు బీఆర్ఎస్తో బహిరంగంగా BJP congress ప్రభుత్వాన్ని కూల్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రజల్లో వచ్చేటువంటి వ్యతిరేకత ఎంత ఉంటుంది? తర్వాత ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పద సీటు కొరకు BJP ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ను దెబ్బతీసి కాంగ్రెస్కు అపోజిషన్గా తాను ఎమర్జ్ అయితే రెండు వేల ఇరవై ఎనిమిదికైనా BJP కి అవకాశాలు ఉంటాయి. సో ఆ ప్రయత్నంలో ఉన్న BJP ఇప్పుడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని బీఆర్ఎస్కు ప్రాణప్రతిష్ఠ చేస్తుందా? ఎందుకంటే బీఆర్ఎస్ బలపడితే BJP కి నష్టం కదా, ఎందుకంటే BJP అపోజిషన్ స్పేస్ను క్యాప్చర్ చేయదలుచుకుంది కదా. అందువల్ల దెబ్బతింటున్న బీఆర్ఎస్కు ప్రాణం పోసే పని BJP చేస్తుందా? ఎందుకంటే congress ప్రభుత్వాన్ని కూల్చి తక్షణం రాజకీయ ప్రయోజనం BJP కి ఏముండదు. ఏమైనా రాజకీయ ప్రయోజనం ఉంటే బీఆర్ఎస్కి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ దెబ్బతింటున్న బీఆర్ఎస్ నిలబడుతుంది, బీఆర్ఎస్ నుంచి ఫిరాయింపులు ఉండవు. సో అందువల్ల BJP యొక్క దీర్ఘకాల రాజకీయ వ్యూహంలో ఆలోచిస్తే ఇప్పుడు congress ప్రభుత్వాన్ని బీఆర్ఎస్తో కలిసి కూల్చడం అనేది సెల్ఫ్ సూసైడ్ అవుతుంది. బీఆర్ఎస్తో కలవకుండా కూల్చే అవకాశం లేదు, ఎందుకంటే BJP కి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. సో అందువల్ల లేదు. ఇంకొక ఆప్షన్ ఏమవుతుంది అంటే congress ప్రభుత్వం తనంత తాను కూలిపోతే ఎన్నికలకు పోవడం. ఆ పని కూడా BJP చేస్తున్నా. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు ఓట్లు వచ్చినంత మాత్రాన అసెంబ్లీ ఎన్నికల్లో రావాలని లేదనేది BJP అనుభవాలే చెప్తున్నాయి. అందువల్ల అంత తొందరపడి BJP the self suicidal step తీసుకుంటుందా అనేది ఒక అనుమానం. ఎందుకంటే ఆ రకమైన స్టెప్ తీసుకుంటే అది BJP కి నష్టంగా పరిణమించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్కు ప్రాణం పోస్తే జరిగే నష్టం BJP కి. అందువల్ల BJP ఒక కాస్తంత రాజకీయ వ్యూహ వ్యూహాత్మకతను ప్రదర్శించినా కూడా congress ప్రభుత్వాన్ని కూల్చకపోవడం వల్లనే BJP కి ఎక్కువ లాభం. కానీ ఆ తొందరపాటు పడి బీఆర్ఎస్తో కలిసి congress ప్రభుత్వాన్ని కూల్చే పని చేస్తుందా? ఇంకొకటి, ఈలోగా ఇప్పుడు కాంగ్రెస్కి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, అరవై నాలుగు మంది congress గెలిచారు, ఒకరు సిపి ఎమ్మెల్యే గెలిచారు, అరవై ఐదు బలం ఉంది అసెంబ్లీలో. ఈలోగా ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముగ్గురు చేరారు, అరవై ఎనిమిది అయింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఇరవై ఆరు మంది వస్తారు అని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పటి వరకు ఆ ట్రెండ్ ఇంకా కనబడతలేదు. కారణం ఏంటంటే బహుశా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఆలోచిస్తున్నట్లున్నారు, రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత congress పార్టీ ప్రభుత్వం ఉంటుందా అని. ఎందుకంటే ఈ ప్రచారము ప్రజల్లో పెద్ద ప్రభావం చూపకపోయినా రాజకీయ నాయకుల్లో ప్రభావం చూపుతుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో ఒక అనుమానం మొదలైంది. ఇప్పుడు నన్నే చాలామంది అడుగుతున్నారు, సార్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైతే సార్ congress గవర్నమెంట్ ఉంటుందా, మేము కాంగ్రెస్లోకి పోవాలా BJP లోకి పోవాలా అని తేల్చుకోలేకపోతున్నారు సార్ అని. సో అందువల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెయిట్ అండ్ వాచ్లో ఉన్నారు. అందువల్ల congress వైపే పొలో అనుకుంటా రావడం కన్నా BJP లోకి వెళితే తమకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందా, ఎందుకంటే BJP లో ఖాళీలు ఎక్కువ ఉన్నాయి, కాంగ్రెస్లో ఖాళీలు లేవు. సో BJP లో అవకాశాలు ఎక్కువ ఉంటాయా అనే ఆలోచనలో ఉన్నారు. అసలు ఈ congress ప్రభుత్వం ఉంటుందా, BJP congress ప్రభుత్వాన్ని కూలుస్తుందా? సో ఇలాంటి ఆలోచనలు ఉండడం వల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భారీ నిష్క్రమణ ఆగినట్టుగా కనబడుతుంది. లేకపోతే దాన నాగేందర్ను కడియం శ్రీహరి, వెంకట్రావు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను చేర్చుకునే దానికన్నా ఇరవై ఆరు మంది అయ్యాక ఒకటేసారి చేర్చుకునేవాళ్ళు. ఆ వాతావరణం ఇమీడియట్గా కనబడతలేదు. మరి తెలియదు మనకు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది ఏమవుతుంది అని. సో అందువల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది congress కనుక తీసుకోగలిగితే ఆటోమేటిక్గా congress బలం పెరుగుతుంది. సో ఆ వాతావరణం అవుతుంది. ఇరవై ఆరు మంది రాకపోయినా చాలామంది వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో కనుక congress చతికిల పడితే ఈ ప్రమాదం ఉంటుంది. అంత సులభంగా చతికిల పడడం కనబడలేదు. అందువల్ల ఇప్పటికిప్పుడు కా ఆటోమేటిక్గా BJP కి పది సీట్లు వస్తే, పన్నెండు సీట్లు వస్తే congress ప్రభుత్వం ఆటోమేటిక్గా కూలిపోతుందన్న వాతావరణం అయితే లేదు. బట్ రాజకీయాల్లో BJP ఏ పనైనా చేయగలుగుతుంది. తనకు మెజారిటీ లేని చోట మెజారిటీలను తెచ్చుకోవడంలో BJP సిద్ధహస్తులు. అందువల్ల ఈ అనుమానాలు కలగటానికి కారణం అది, not because of anything. B J P వ్యూహాత్మకంగా చాలా రాష్ట్రాల్లో చేస్తున్న దాన్ని బట్టి ఈ అనుమానాలు కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
రైట్ సార్, మరొక విషయం సార్, ఇప్పుడు ఇప్పటికే ప్రధాన ప్రతిపక్ష స్థానంపై BJP కనుగుడు వేస్తుంది, ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు తెలంగాణలో BJP. ఎక్కువ సీట్లలో బాగా వేస్తేనే రాష్ట్రంలో BJP భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే ఏ విధంగా చూస్తారు సార్? ఎందుకంటే BJP సౌత్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టడం.
అంటే BJP కి సౌత్ పై ఫోకస్ పెట్టినా ప్రధానంగా సౌత్లో సీట్లు పెరగడం అంత ఈజీ అయిన అంశం కాదు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు BJP కి యాభై సీట్లు దాటుతాయి సౌత్లో అంటున్నారు. ఎందుకంటే కేరళలో ఎన్ని సీట్లు పెరి ఎంత ఓట్లు పెరిగినా సీట్లు రావడం congress BJP కష్టం. తమిళనాడులో కూడా రెండంకెల ఓటింగ్ రావచ్చు, సీట్లు రావడం అంత సులభం కాదు భారీగా. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక అవకాశం ఉంది, కానీ ఆడ పోటీ చేస్తున్నది ఆరు సీట్లు. సో ఆడ పరస్పర విరుద్ధమైన సర్వేలు వస్తున్నాయి, వైసీపీకి అనుకూలంగా, TDP ఎన్డీఏకి అనుకూలంగా. సౌత్లో ఇక కర్ణాటకలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సీట్లు ఇరవై ఆరు సీట్లు గతంలో BJP గెలుచుకుంది. ఆ ఇరవై ఆరు నిలబెట్టుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే కర్ణాటకలో కా BJP జేడీఎస్లో కలిసినా congress పార్టీ అధికారంలోకి రావడము, congress ప్రభుత్వం స్థిరంగా ఉండడము, వీటి వల్ల BJP లో రకరకాల ఛాలెంజెస్, వీటి వల్ల కర్ణాటకలో రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన స్థాయిలో twenty six out of twenty eight గెలుచుకోవడం అంత సులభం కాదు. అందువల్ల తెలంగాణ పైన ప్రధానంగా BJP ఆశ ఉంది. ఎందుకంటే BJP టాలీ సౌత్ ఇండియా నుంచి పెరగాలి అంటే తెలంగాణలో మంచి విజయాలు సాధించాలి. తెలంగాణలో కూడా ఆల్రెడీ నాలుగు సీట్లు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ సీట్లు రావాలి. సో అది ఇప్పుడు పెద్ద ఛాలెంజ్గా ఉంది. సో BJP రాజకీయ వ్యూహం ఏంటంటే అఫ్కోర్స్ congress కన్నా ఎక్కువ సీట్లు రావాలని కోరుకుంటుంది, ప్రయత్నం కూడా చేస్తుంది. కానీ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే బీఆర్ఎస్ BJP కి ఇప్పుడు ప్రధాన అపోజిషన్ స్పేస్లోకి వస్తే ఆటోమేటిక్గా తర్వాత క్రమంలో నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల వరకు BJP బలపడటానికి అవకాశం ఉంటుంది అని.
పెట్టుకొని
ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓటింగ్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నియర్లీ ట్వంటీ పర్సెంట్ వచ్చింది, నైన్టీన్ పర్సెంట్ చేంజ్. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు పద్నాలుగు శాతం వద్ద ఆగింది. అంటే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే రెట్టింపు అయింది, కానీ పార్లమెంట్ ఎన్నికల ఓటింగ్తో పోలిస్తే తగ్గింది. సో నియర్లీ మీకు ట్వంటీ థర్టీ పర్సెంట్ తగ్గింది. సో అందువల్ల ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ కొంత పెరిగే అవకాశం ఉంటుంది. అది ట్వంటీ టూ అవుతుందా, ట్వంటీ ఫైవ్ అవుతుందా, ట్వంటీ సిక్స్ అవుతుందా అనేది ఇప్పుడు చర్చ. బట్ డెఫినెట్గా BJP ఓటింగ్ అయితే పెరుగుతుంది. సో అందువల్ల ఇప్పుడు BJP ఒకవేళ పది సీట్లు తెచ్చుకొని థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ కనుక చేరిందనుకోండి, చాలా క్లియర్గా బీఆర్ఎస్కి అయితే ప్రమాదం. సో కాంగ్రెస్కి ఎంత ప్రమాదమో తెలియదు, congress ప్రభుత్వం ఉంటుందా, congress ప్రభుత్వం మనుగడకి ఏంటి ప్రమాదం అనే దానికన్నా కూడా బీఆర్ఎస్కు మాత్రం తీవ్ర ప్రమాదం తప్పదు. ఎందుకంటే ఒక్కసారి అపోజిషన్ స్పేస్లో BJP ఉంటే యాంటీ congress ఓటర్ BJP కి షిఫ్ట్ అవుతాడు, anti Congress voter, anti incumbency voter BJP కి షిఫ్ట్ అవుతాడు. మనం తెలంగాణలో చూసాం ఇది. ఒక దశలో congress బలహీన పడింది అన్న భావన వస్తే యాంటీ congress ఓటు BJP వెనకాల ర్యాలీ అయి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, హుజురాబాద్ ఎన్నికల్లో, మీకు దుబ్బాక ఎన్నికల్లో BJP మంచి విజయాలు సాధించింది. ఒక్కసారి వివిధ పరిణామాల నేపథ్యంలో BJP అసలు ప్రధాన ప్రతిపక్షం కాదు, బీఆర్ఎస్తో కొట్లాడాలన్నంత కమిట్మెంట్ చూపడం లేదు అన్న భావన ఎప్పుడైతే కలిగిందో ఆ యాంటీ ఇన్కంబెన్సీ ఓటు congress వెనకాల ర్యాలీ, congress వెనకాల ర్యాలీ కావడంతో congress గెలవగలిగింది. సో అందువల్ల ఇప్పుడు కూడా BJP కి ఏంటంటే ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఇవాళ కాకపోయినా రేపైనా ఐదేళ్ల తర్వాత అయినా congress ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతను తాను సొమ్ము చేసుకోవాలి అన్నది BJP లక్ష్యం. సో అందువల్ల ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ తెచ్చుకుంటే తర్వాత రాజకీయాల్లో డామినేట్ చేయొచ్చు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి ఇక అప్పుడు కొంతమంది కాంగ్రెస్కు, కొంతమంది BJP కి వెళ్ళిపోతారు. సో ఆటోమేటిక్గా ప్రజల ఇమాజినేషన్లో కూడా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ కాదు BJP అన్న భావన కలుగుతుంది. అందువల్ల రాబోయే కాలంలో ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ ఆక్రమిస్తే BJP కి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఒక రకమైన ఇమాజినేషన్, ప్రజల ఇమాజినేషన్ క్యాచ్ చేయగలుగుతుంది. అందువల్ల BJP లక్ష్యం డెఫినెట్గా మ్యాక్సిమం సీట్లు గెలుచుకొని మ్యాక్సిమం ఓట్లు పెంచుకునే దిశగా ఉంటుంది.
ఎస్ సార్, మాకు విషయం అంటే ఇప్పటికే లోక్సభ ఎన్నికలు కొన్ని పార్టీలకి సవాలుగా మారినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అధికారం కోల్పోయి ఇబ్బందులు ఉన్నటువంటి గులాబీ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో కనీస స్థానాలు గెలవాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే వారు అసెంబ్లీలో ఓడిపోయాం, లోక్సభలో గెలవాలని చెప్పి అనేక ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ ఏ విధంగా ఉండబోతుంది అంటారు సార్? ఎట్లా ఉంటే బెటర్ అంటారు?
అంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంటే బెటర్ అని దాన్ని నేను బీఆర్ఎస్కి పొలిటికల్ అడ్వైజర్ కాదు, అది నా పని కాదు, రాజకీయాలు విశ్లేషిస్తాను తప్ప సలహాలు సలహాలు రావడం కాదు కదా. సో కానీ ఫండమెంటల్ పాయింట్ బీఆర్ఎస్కి ఏంటి అంటే ఇప్పుడు మీరు అన్నట్లు ప్రధాన ప్రతిపక్ష హోదా నిలబెట్టుకోలేకపోతే బీఆర్ఎస్కు సివియర్ ఛాలెంజెస్ తప్పవు. అంటే అట్లీస్ట్ కొంత ఓటింగ్ తగ్గినా number of seats and number of votes ఈ రెండిట్లో కూడా BJP కన్నా బెటర్ పర్ఫార్మెన్స్ బీఆర్ఎస్ చేయాలి. Number of seats and number of votes రెండిట్లో చేయాలి. ఇది చాలా very big challenge. Number of seats చేసి చేయడం అనేది మా చాలా పెద్ద ఛాలెంజ్. సో ఈ రెండు ఛాలెంజెస్ను అధిగమించకపోతే ఏమవుతుంది? ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ఇప్పటికే congress వైపు వెళ్తున్నారు, ఇంకా ఎక్కువ మంది congress వైపు BJP వైపు వెళ్తారు. కాంగ్రెస్లో స్కోప్ ఉండి అకామిడేషన్కి అవకాశం ఉంటే కాంగ్రెస్లో వెళ్తారు, లేదు అక్క అవకాశం లేదంటే BJP కూడా వెళ్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ దెబ్బతినడం అంటే BJP బలపడడమే. అందువల్ల బీఆర్ఎస్ దెబ్బతింటే ఆటోమేటిక్గా BJP బలపడడమే వల్లనే దెబ్బతింటుంది. సో అందువల్ల బీఆర్ఎస్కు అప్పుడు congress పార్టీ నుంచే అటాక్ కాదు, BJP నుంచి పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రధాన ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ ఆక్రమించాలి. ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ ఆక్రమిస్తే ఏమవుతుందంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మీరు హైవేకు రోడ్డు బిజినెస్ ఏదైనా నడుపుకుంటున్నారనుకోండి, వద్దన్నా ఇంత కొంత గిరాకీ వస్తుంది. మీరు అదే లోపల లేన్లో మీ షాప్ దుకాణం ఉందనుకోండి, ప్రత్యేకంగా దుకాణం షాప్ ఉందని తెలిసి ఆ షాప్ మీద కాన్ఫిడెన్స్ ఉంటేనే లోపలికి రావాలి. అదే నీకు మెయిన్ రోడ్డు మీద ఉందనుకోండి, ఎవడో వాడు ఆగక తప్పదు, పోయేవాడు ఆగుతాడు, కొంటాడు. సో అందువల్ల మొదలు ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లోకి వస్తే బీఆర్ఎస్ సొంత బలంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆటోమేటిక్ కలిసి వస్తుంది. అందువల్ల congress పార్టీకి అది అనుభవం మనకు. congress పార్టీ భారీగా దెబ్బతిన్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రెండు సీట్లు వచ్చాయి, హుజూరాబాద్లో మూడు వేలు వచ్చాయి. హుజూర్ మీకు పెద్ద పెద్ద ప్రతిష్టాత్మకమైన మీకు హుజూర్ నగర్ సీట్లో ఓడిపోయారు, నాగార్జున సాగర్ సీట్లో ఓడిపోయారు, హేమ ఎమ్మెల్యే పోటీ చేసి కూడా. ఇదంతా జరిగిన మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేవరకు అధికారం రాగలిగింది. అందువల్ల ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ కనుక కాపాడుకుంటే మళ్ళీ అవకాశాలు వచ్చినప్పుడు చిగురిస్తుంది రాజకీయాలు. రాజకీయాలు ఏంటంటే ప్రాణం అంటూ ఉంటే ఆ మొక్కలో ఎప్పుడో ఒకసారి మళ్ళీ వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తాయి, మళ్ళీ చిగురించడం మొదలు పెడుతుంది. సో కానీ బీఆర్ఎస్ ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ నుంచి వెకేట్ అయితే మాత్రం చాలా పెద్ద ఛాలెంజ్ అవుతుంది. ఇది గమనించింది కనుకనే బీఆర్ఎస్ నాయకత్వం రంగంలో దిగింది. ఇప్పుడు KCR సభల మీద సభలు పెడుతున్నాడు. KCR కనుక బీఆర్ఎస్ డిక్లైన్ అరెస్ట్ చేయగలిగితే బీఆర్ఎస్ నిలబడుతుంది. ఇప్పుడు పెద్ద ప్రయత్నం అదే, బీఆర్ఎస్ నుంచి గణనీయంగా ఓటింగు పక్క పార్టీలకు షిఫ్ట్ అవుతుంది, అందులో BJP కే కాదు congress కూడా షిఫ్ట్ అవుతుంది. సో అందువల్ల బీఆర్ఎస్ నుంచి వస్తున్న ఈ మ్యాసివ్ డిక్లైన్ నువ్వు ఆపగలగాలి. ఆపడానికే ఇప్పుడు KCR రంగంలో దిగాడు. KCR కనుక ఈ డిక్లైన్ ఆపి కాంగ్రెస్కు నేనే మనగాన్ని, ఎప్పుడైనా congress ప్రభుత్వాన్ని మేము ఎదుర్కోగలం అనే కాన్ఫిడెన్స్ బీఆర్ఎస్ కనుక క్రియేట్ చేయగలిగితే మేమే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం. ఆ ప్రయత్నమే ఇప్పుడు చేస్తున్నారు. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, సో ఇదేదో తాత్కాలికంగా పవర్ వచ్చింది, ఎక్కువ కాలం ఉండదు, ప్రజలు మన వైపే చూస్తున్నారు, రైతులు కాంగ్రెస్కు వ్యతిరేకమయ్యారు. ఇవన్నీ రోజు ఎందుకు బీఆర్ఎస్ మాట్లాడుతుందంటే తమ శ్రేణుల్ని కాపాడుకోవటానికి ఒక ఎత్తుగడగా చేస్తుంది. సో అందువల్ల బీఆర్ఎస్ రివైవ్ కావాలి, బీఆర్ఎస్ నిలబడాలి అనేటువంటి ప్రయత్నం చాలా గట్టిగా జరుగుతుంది. అది ఎంత మేరకు సఫలీకృతమవుతుంది అన్నది రాజ రాష్ట్ర రాజకీయాల ముఖ చిత్రాన్ని ప్రభావితం చేస్తాయి.
రైట్ సార్, మరొక విషయం సార్, ఇప్పటికే congress పార్టీ లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెడుతున్నటువంటి నేపథ్యంలో ఖమ్మం సంబంధించినటువంటి అంశం, లోక్సభ సీటు చాలా కీలకం. ఇప్పటివరకు ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులకు ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతున్నారు, కానీ ఇంకా ఫైనలైజేషన్ కాలేదు. తను ఏం చేస్తారు సార్ దానిపై?
అంటే congress పార్టీ ఫైనలైజ్ చేయకపోయినా ప్రమాదం ఏం లేదు కదా, ఇంకా నామినేషన్లకు వాళ్ళ నోటి మొదలవుతున్నాయి నామినేషన్స్.
రైట్
సో ఖమ్మంకి ఇంకా టైం ఉంది. ఎందుకంటే మీకు లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ చర్చ జరిగింది. బీఆర్ఎస్ ముందుగానే నూట పదిహేను మంది అభ్యర్థులను ప్రకటించింది, ప్రచారంలో దూసుకెళ్ళింది. congress పార్టీ చివరి నిమిషం వరకు కూడా ఎమ్మెల్యేలు ఫైనల్ చేయలే. కొన్ని చోట్ల చివరి నిమిషంలో కూడా మార్పులు చేర్పులు జరిగాయి. అయినా కాంగ్రెస్కి అధికారం వచ్చింది కదా. అందువల్ల ముందుగానే ప్రకటిస్తేనే గెలుస్తారు, ముందుగా ప్రకటించకపోతే ఓడిపోతారు అన్న గ్యారంటీ ఏమీ లేదు. అందువల్ల congress పార్టీకి ఆ భయం లేదు. తర్వాత ఖమ్మం సీట్లో ఎంత ఆలస్యంగా ప్రకటించినా ప్రమాదం లేదు. ఖమ్మం కొన్న ప్రత్యేకత ఏంటంటే congress పార్టీ ఏ అభ్యర్థిని పెట్టినా గెలుచుకోగలిగే సీటు. ఇక భయంకరమైన స్వయంకృత అపరాధాలు చేస్తే తప్ప ఏ రకంగా చూసినా ఖమ్మం గెలుచుకోలే సీటు. అందువల్ల ఖమ్మంకు అష్యూర్డ్ సీట్ అది. అష్యూర్డ్ సీటు కనుక ఆ టెన్షన్ ఏమీ లేదు, ముందుగా అభ్యర్థి ప్రకటించలేదు అనే టెన్షన్ లేదు. సాధారణంగా మీరు అన్నట్లు అభ్యర్థులు ఎప్పుడు ఆలస్యమవుతుంది, ఆ పార్టీలో ఎవరు గెలవగలుగుతారు అనే అనుమానం ఉన్నప్పుడు విన్నబుల్ క్యాండిడేట్ కొరకు చూస్తుంటారు. ఖమ్మంలో ఆ ప్రాబ్లం లేదు, ఎవరిని పెట్టినా కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఉంటాయి. రెండవది, ప్రత్యర్థి పార్టీలు ఎవరిని పెడుతున్నారో చూసి అభ్యర్థిని పెడతాను కాగుతారు. ప్రత్యర్థి పార్టీలు ఇదివరకే అభ్యర్థులను ప్రకటించేశారు, బీఆర్ఎస్ ప్రకటించింది, BJP ప్రకటించింది. సో కొత్తగా ప్రకటించాల్సింది కూడా ఏమీ లేదు. మరి ఎందుకు ఖమ్మం ఆలస్యం అవుతుంది అంటే ఆడ ఒకటి నాయకుల మధ్య సమతుల్యత పాటించాలి, అలాగే సామాజిక వర్గాల పట్ల సమతుల్యత పాటించాలి. అక్కడ భట్టి విక్రమార్క, పొంగులేటి సుధాకర్ రెడ్డి కుటుంబ కుటుంబ సభ్యులు పోటీలో ఉన్నారు. దాని తుమ్మల నాగేశ్వరరావు మరో బలమైన మంత్రి ఉన్నారు. వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి. ఇవన్నీ లింకులు కూడా ఉన్నాయి వేరే కాన్స్టిట్యున్సీతో. ఇప్పుడు కరీంనగర్లో కూడా ఒక రెడ్డికి ఇవ్వాలా బీసీకి ఇవ్వాలా అనే ఆలోచనలో congress ఉంది. అక్కడ మీ ఖమ్మంలో రెడ్డికి ఇస్తే కరీంనగర్లో రెడ్డికి ఇవ్వాలి. అందువల్ల ఈ రెండింటికి లింక్ ఇప్పటికే అరడజన మంది రెడ్లు కా congress తరఫున పోటీ చేస్తున్నారు. పదిహేడు మందిలో ఇప్పటికీ ప్రకటించిన సీట్లలోనే ఇప్పుడు మీకు చేవెళ్ళ చరణ్జిత్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి మహబూబ్ నగర్, కిరణ్ కుమార్ రెడ్డి మిర్యాలగూడెం, రఘువీర్ రెడ్డి నల్గొండ, సో సునీతా మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి, ఇలా ఆరు సీట్లు ఇప్పటికే రెడ్లను ప్రకటించారు.
సోమడు భువనగిరి
భువన మనకి చెప్పాను భువనగిరి మీకు కిరణ్ కుమార్ రెడ్డి. సో ఇలా ఏడు సీట్లలో ఇప్పటికే అభ్యర్థులను రెడ్లే ఆరు సీట్లలో. ఇప్పుడు ఒకవేళ కరీంనగర్ రెడ్డి ఇస్తే ఏడు అయిపోతే ఖమ్మం రెడ్డి ఇస్తే ఎనిమిది అవుతాయి. సో అందువల్ల ఈ ఈ ఈ కరీంనగర్ సీట్తో కూడా లింక్ అయి ఉంది సామాజిక సమీకరణలు. తర్వాత మాలా మాదిగ ఇష్యూ ఉంది. మీకు మా మాదిగలకు సరిగా ప్రాధాన్యత రాలేదు అనే విమర్శ ఇప్పటికే congress నుంచి బీఆర్ఎస్ నుంచి వస్తుంది. ఎందుకంటే పెద్దపల్లి, నాగర్ కర్నూలు ఈ రెండు సీట్లకు కూడా మాలలకే congress టికెట్లు ఇచ్చింది. Already deputy chief minister Mala, speaker Mala. So ఖమ్మంలో కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సతీమణికి ఇవ్వడం అంటే మళ్ళీ ఈ డైమెన్షన్ కూడా ముందుకు వస్తుంది. సో అందువల్ల ఇలాంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. వీటితో పాటు ఆ నాయకుల మధ్య కామన్ అగ్రీమెంట్ రావాలి. సో ఆటోమేటిక్గా వారి మధ్య కూడా పోటీ ఉంటుంది. సో ఈ నాయకుల మధ్య సమతుల్యత, సామాజిక వర్గాల మధ్య సమతుల్యత, నియోజకవర్గాలతో ఇతర నియోజకవర్గాల అభ్యర్థులతో ఉన్న లింక్, ఇవన్నీ వెరసి ఖమ్మంలో ఆలస్యమవుతుంది. ఈ పంచాయతీ అంతా ఉండకూడదని ప్రియాంక గాంధీని అడిగారు, పోటీ చేయండి. రాహుల్ గాంధీ పోటీ చేయమని అడిగారు, సోనియా గాంధీ పోటీ చేయమని అడిగారు. వాళ్ళు ఎవరన్నా పోటీ చేస్తే అసలు ఈ ప్రాబ్లమే ఉండదు ఇక, ఎందుకంటే ఆటోమేటిక్గా అందరూ కలిసి యునైటెడ్గానే క్యాంపెయిన్ చేస్తారు. సో అందువల్ల ఖమ్మంలో గెలిచే సీటు కనుకనే ఆలస్యం, గెలవడానికి అవకాశం ఉంది కనుకనే పోటీ ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ నుంచి వి హనుమంతరావు కూడా నాకెందుకు ఇవ్వకూడదు అని అంటున్నాడు. ఇక్కడ ఖమ్మంలో ఒక ట్రెడిషన్ కూడా ఉంది, నాన్ అవుట్ సైడర్లు వచ్చి పోటీ చేసి గెలుస్తూ ఉంటారు. అది నా అది చాలామందికి ఆ చరిత్ర ఉంది. సో అందువల్ల ఖమ్మం పైన చాలామందికి ఆశలు ఉన్నమాట నిజం. ఖమ్మంకు కంపారిటివ్లీ సేఫ్ సీట్ కనుక congress పార్టీ తొందర ఏమీ లేదు, ఈ పంచాయతీలో తేలిని అనే ఆలోచనలు ఉన్నట్లుంది.
రైట్ సార్, మరొక చివరి అంశం, ఇక రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్, ప్రధాని మోడీ అవినీతి ఛాంపియన్, ఈసారి BJP కి నూట యాభై సీట్లు వస్తాయని చెప్పి రాహుల్ జోస్ అని చెప్పారు. ఏం చెప్తారు?
BJP నూట యాభై సీట్లు రావాలంటే congress అధికారంలోకి రావాలి. సో అంటే మీకు మోడీ ఏమో three hundred and seventy seats BJP కి వస్తాయి, ఎన్డీఏకు ఫోర్ హండ్రెడ్ వస్తాయి అని కాన్ఫిడెంట్గా చెప్తూ పార్టీ ప్రిపేర్ చేస్తున్నాడు. దానికి కౌంటర్ థీసిస్గా రాహుల్ గాంధీ నూట యాభై సీట్లకు మాత్రమే పరిమితం అవుతుంది అని చెప్పడంలో ఉద్దేశం అది. అయితే BJP పరిస్థితి ఎలా ఉండవచ్చు? మూడు వందల డెబ్బై అయితే వస్తాయా? ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా మూడు వందల డెబ్బై వచ్చే అవకాశం లేదు, మూడు వందలు దాటుతాయి అని. సో మూడు వందలు కూడా దాటవు అని కొంతమంది స్పెక్యులేషన్, రెండు వందల తొంభై దగ్గర ఆగుతుందా ఇంకెక్కడ ఆగుతుందా అని. బట్ లాస్ట్ టైం వచ్చిన త్రీ not three సీట్లు కూడా వస్తాయా అనే క్వశ్చన్. ఎందుకంటే కొత్తగా ఎక్కడి నుంచి రావాలి? ఇప్పుడు కర్ణాటకలో సీట్లు తగ్గి తగ్గే అవకాశాలు ఉన్నాయి, అంటే కనీసం పది సీట్లను తగ్గుతాయని అంటున్నారు. సో కర్ణాటకలో ఆధిక్యత నిలుపుకోగలగాలి ఈ సీట్లు రావాలంటే. తెలంగాణలో తెచ్చుకున్న నాలుగు కాక అదనంగా సీట్లు రావాలి. అన్నిటికీ మించి ఏంటంటే నార్త్లో BJP కి ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటంటే హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ సీట్స్ గెలుచుకున్నారు. ఇప్పుడు హర్యానాలో పదికి పది సీట్లు గెలుచుకున్నారు.
ఇప్పుడు అక్కడ జననాయక జనతా పార్టీతో పొత్తు లేదు. హర్యానాలో జాట్లు వ్యతిరేకంగా రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు బీరేంద్ర సింగ్, బ్రిజేందర్ సింగ్ అని వారు ఆల్రెడీ congress లో చేరారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే రాజస్థాన్ నుంచి కా మీకు congress, హర్యానా నుంచి సిట్టింగ్ congress ఎంపీలు BJP లో చేరారు. అది ఇంట్రెస్ట్ సారీ సిట్టింగ్ BJP ఎంపీలు congress లో చేరారు. BJP నుంచి congress లోకి సిట్టింగ్ ఎంపీలు చేరడం అనేది ఆసక్తికరం. తర్వాత రాజస్థాన్లో కూడా రాజ్పూట్ల నుంచి ఒక ఛాలెంజ్ ఎదురవుతుంది గుజరాత్ రాజస్థాన్ బెల్ట్లో. సో రవీందర్ భాటి అని ఆయన రాజ్పూట్ నాయకుడు, ఆయన ఆల్రెడీ తిరుగుబాటు చేశాడు, ఇప్పుడు దేశమంతా తిరిగి ప్రచారం చేస్తున్నాడు. అలాగే ఒక జాట్ నాయకుడు దేశమంతా తిరిగి చురు అనుకుంటాను అక్కడ సిట్టింగ్ ఎంపీ, ఆయన బాయ్కాట్ BJP అనే క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. యూపీలో కూడా మొదలుపెట్టాడు. ఒక యోగి ఆదిత్యనాథ్ తప్ప మిగతా BJP నేతల్ని ఎట ఎదుర్కోండి అని. సో అందువల్ల గుజరాత్లో రాజ్పూట్లకు వ్యతిరేకంగా అక్కడ నాయకుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ గందరగోళంగా తయారవుతుంది. అందువల్ల ఇలాంటి చింక్స్ అన్నీ మొదలవుతున్నాయి. ఇప్పుడు గుజరాత్, రాజస్థాన్, హర్యానా లాంటి రాష్ట్రంలోనే గతంలో గెలుచుకున్నట్లుగా అన్ని కన్ని సీట్లు BJP గెలుచుకుంటుందా, ఎంతో కొంత తగ్గుతుందా అనే చర్చ మొదలవుతుంది. సో ఈ పరిణామాలన్నీ చూసినప్పుడు BJP తన రెండు వేల పంతొమ్మిది టాలీ నిలుపుకోవడం ఒక ఛాలెంజ్గా ఉంటుంది. నూట యాభై సీట్లు వరకు పరిమితమవుతుంది అనుకోని రాజకీయ గాలి ఏమైనా వీస్తే యాజ్ ఆఫ్ టుడే అయితే BJP తన ఆధిక్యతను నిలుపుకోవచ్చు. కానీ ఆ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సీట్లు ఎంత మేరకు నిలబెట్టుకుంటుంది అన్నది ఇప్పుడు చర్చ.
Right sir, right sir, thank you sir.